హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో లైన్గా మూడు ఇల్లులు కట్టి ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ మూడు ఇల్లులు కొత్త ఇల్లులు ఫ్రెండ్స్. లైన్గా కట్టిన ఈ మూడు ఇల్లులు కొత్త ఇల్లులు ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో లైన్గా. పక్కనే సూపర్గా పెద్ద పెద్ద ఇల్లులు, అలాగే ఈ ఏరియాలో పెద్ద పెద్ద ఎంప్లాయీస్ కూడా ఉండే ఏరియా, మంచి ఏరియా ఫ్రెండ్స్. నేను చెప్పాలని చెప్పడం లేదు, ఏరియా అయితే చాలా రిచ్గా కనిపిస్తుంది, చాలా అఫీషియల్ ఏరియా. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే సిమెంట్ రోడ్డు, ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు. ఈ మూడు ఇల్లులు కొత్త ఇల్లులు అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. రోడ్డు మీద కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు. అలాగే బిల్డింగ్లో కూడా ఈ చూడండి, ఇప్పుడు ఈ మూడు ఇల్లులో ఒక ఇల్లు చూస్తున్నాము. ఈ బిల్డింగ్లో కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా ఇది ఏ ఫేసింగో కూడా చెప్తాను మీకు. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగు. ఈ మూడు ఇల్లుల్లో ఒక ఇల్లు మనం చూస్తున్నాము, మధ్య మధ్యలో ఉన్న ఇల్లు చూస్తున్నాము. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగు. టూ బిహెచ్కే కొత్త ఇల్లు ఫ్రెండ్స్, ఇంక్లూడింగ్ కప్బోర్డ్స్ మొత్తం అన్నీ తయారు చేస్తున్నాయి. Just ready to move. క్లియర్గా ఇల్లు ఇంచు టు ఇంచు తీయడం జరిగింది, మీరు క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో అన్ని రియల్ ఎస్టేట్కి సంబంధించిన కొత్తగా కట్టిన ఇల్లులు కానీ, పాత ఇల్లులు కానీ, అలాగే సైట్లు కానీ, అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ అన్నీ అమ్మకానికి ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం సంప్రదించండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్ డోర్ చూసాము, అలాగే లోపలికి కూడా ఒకసారి మొత్తం చూద్దాము. ఇదంతా చూసేదంతా hall friends. Just ready to move. వచ్చి మీకు ఖచ్చితంగా ఇల్లు నచ్చుతుంది. అంటే ఈ ఏరియాలో ఉండాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఈ ఇల్లు నచ్చుతుంది. ఎందుకంటే ఈ ఏరియా చాలా అందమైన ఏరియా, మంచి ఏరియా, సూపర్గా ఉంటుంది ఏరియా. చూడండి, మొత్తం నాలుగు వైపులా గోడలు మొత్తం చూపిస్తున్నాను. అలాగే ఇదంతా చూసేదంతా హాలు ఫ్రెండ్స్. హాలు పైన చూడండి, ఇదంతా పాల్ సీలింగు. హాల్ ఎంత స్పేస్గా ఉందో చూడండి. ఇది నూట నూట తొంభై గజాల్లో కట్టారు. ఇది నూట తొంభై గజాల్లో కట్టారు. నూట తొంభై గజాల్లో కట్టారు ఈ ఇల్లు, సౌత్ ఫేసింగు. ఇప్పుడు టీవీ కబోర్డ్ ఏరియా చూసాము. అలాగే ఒక ఆర్చ్ లాగా ఉన్నది కదా ఫ్రెండ్స్. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే ఇటు సైడ్ మాస్టర్ బెడ్రూము, ఇటు సైడ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. ఫస్ట్ మనం మా మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము.
ఎంట్రన్స్ డోర్ కూడా మంచి రిచ్ లుక్ ఉంది. అలాగే మంచి బ్రాండెడ్ డోర్ వేయడం జరిగింది. డోర్ కూడా కాస్ట్లీ డోర్. చూడండి, ఇప్పుడు చూసేదంతా సౌత్ ఫేసింగ్ టూ బిహెచ్కేలో ఒక మాస్టర్ బెడ్రూము. నాలుగు వైపులా గోడలు చూపిస్తున్నాను చూడండి. అలాగే రూమ్ సైజ్ కూడా మీరు క్లియర్గా గమనించుకోండి. నాలుగు వైపులా గోడలు చూపిస్తున్నాను చూడండి. రకరకాల కలర్ఫుల్ పెయింట్స్ వేయడం జరిగింది. రూమ్ సైజ్ కూడా సూపర్, చాలా పెద్దగా ఇచ్చాడు రూము. మనకి ఏ డబల్ కాట్ మంచం వేసుకోవాలన్నా సరే ఈ రూమ్లో సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్. పెద్ద సైజు చూడండి. ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క డిఫరెంట్ డిజైనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే చాలా బాగా కట్టారు. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము, అది కూడా ఒకసారి మనం చూద్దాము. బాత్రూమ్ కూడా మంచి స్పేస్గా ఉంది ఫ్రెండ్స్. అన్ని బ్రాండెడ్ వస్తువులే వాడారు, బాగుంది బాత్రూమ్ కూడా. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా మీ ఇల్లు కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ, సైట్ కానీ ఏదైనా అమ్ముకోవాలి, మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం Guru YouTube Tv వారిని సంప్రదించండి. వాళ్ళు వచ్చి ఇలాగే వీడియో రూపంలో తీసి మీ ఇల్లుని మీకు మీరే అమ్ముకునేలాగా చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము, లోపలికి వెళ్దాము. చూడండి, సెకండ్ బెడ్రూమ్ కూడా ఎంత పెద్ద సైజు ఉందో, సూపర్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. రెండు బెడ్రూమ్లు కూడా నూట తొంభై గజాల్లో ఈ సౌత్ ఫేసింగ్ ఇల్లు కట్టారు కాబట్టి నూట తొంభై గజాలు అంటే బెడ్రూమ్ సైజులు ఎంత ఎంత పెద్దగా ఉంటాయో మీరే గమనించుకోవచ్చు. డైరెక్ట్గా చూడండి ఒకసారి, మీరే చూస్తున్నారు కాబట్టి నాలుగు వైపులా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అలాగే పెయింటింగ్ కలర్స్ కూడా మంచి టేస్ట్గా ప్లాన్ చేసి వేయడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ కూడా బాగా చేశారు friends. Just ready to move ఇల్లు వచ్చేసరికి మంచి ఏరియాలో అయితే మాత్రం ఉంది. ఇది నూట తొంభై గజాల్లో ఈ సౌత్ ఫేసింగ్ మూడు బిల్డింగ్లు అన్నదమ్ములకి అయితే బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ముగ్గురు కట్టుకోవచ్చు హ్యాపీగా. చూడండి, ఇది second bedroom, attached bathroom. Bathroom కూడా మంచి సైజ్ ఇచ్చారు చూడండి. అలాగే లోపల అన్నీ చేసేసారు, వర్క్ అంతా ఫినిష్. రండి ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఫ్రీగా ఉన్న టైంలో వచ్చారంటే ఈ మూడు ఇల్లులు అన్నదమ్ములకైతే ముగ్గురు అన్నదమ్ములు ఎవరైనా ఉన్నా, ముగ్గురు స్నేహితులు ఉన్నా పక్క పక్కనే ఉండాలి అనుకుంటే మాత్రం ఈ మూడు ఇల్లులు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అందంగా మంచి ఏరియాలో, ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియాలో, అలాగే గ్రౌండ్ వాటర్ బాగుండే ఏరియాలో మాత్రం ఈ మూడు ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి రండి చూడండి. ఇప్పుడు దేవుడి గది చూస్తున్నాం మనం. ఇది ఇది దేవుడి గది ఫ్రెండ్స్. దేవుడి గది కూడా మంచి స్పేస్గానే ఇచ్చారు, బాగుంది. స్నేహితులకి ముగ్గురు స్నేహితులు ఉంటే ముగ్గురు స్నేహితులు లైన్ ప లైన్గా పక్క పక్కనే తీసుకోవచ్చు. ఇప్పుడు చూసేది మాత్రం dining hall friends. Dining hall ఇది.
రెండు బెడ్రూమ్లు చూసాం, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు చూసాం, ఒక దేవుడి గది చూసాము. అలాగే డైనింగ్ హాల్ చూస్తున్నాము. డైనింగ్ హాల్లో స్టోరేజ్ పెట్టుకోవడానికి కప్బోర్డ్స్ కూడా చేయడం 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 జరిగింది. అలాగే పాల్ సీలింగ్ కూడా యాపిల్ మోడల్ చేశారు చూడండి. ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్పగలను, ఎందుకంటే ఈ ఏరియా బాగుంటుంది బాగుంటుంది అంటే బాగుంటుందని నేను చెప్తాను. ఎందుకంటే అంత మంచి ఏరియా ఇది. ముగ్గురు స్నేహితులకి అయితే చాలా బాగుంటుంది, పక్క పక్కనే ఉంటారు. అలాగే ముగ్గురు అన్నదమ్ములు ఎవరైనా ఉన్నా సరే ఈ మూడు ఇల్లులు చాలా బెటర్ అనేసి నేను చెప్పగలను. ఇది ఏ ఏరియాలో ఉందో నేను ఇప్పుడు చెప్పేస్తున్నాను, ఎందుకంటే ఫ్రెండ్స్ ఇది రాయుడిపాలెం కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. రాయుడిపాలెం అంటే అంతా ఇసుక నేల, అలాగే గ్రౌండ్ వాటర్ కూడా హ్యాపీగా తాగేయచ్చు, ఇబ్బంది అయితే ఏమి లేదు. రాయుడిపాలెంలోనే కాకినాడకి వచ్చేసరికి రాయుడిపాలెంలోనే గ్రౌండ్ వాటర్ బాగుంటుంది అనేసి నిపుణులు చెప్పిన మాటలు ఇవి. కాబట్టి మీరు ఒకసారి రాయుడిపాలెం కాకినాడ ఈ మూడు సౌత్ ఇల్లులు అమ్మకానికి అయితే ఉన్నాయి. మంచి ఏరియాలో అయితే ఉన్నాయి చూడండి. కిచెన్ కప్బోర్డ్స్ కూడా ఎంత బాగున్నాయో, కిచెన్ కూడా మంచి స్పేస్గా ఇవ్వడం జరిగింది. చాలా ఖాళీగా పెద్ద పెద్ద స్పేస్తో ఇచ్చారు. కిచెన్ కూడా బాగుంది, ఓపెన్ కిచెన్ లాగా ఉంది, అంత అందంగా ఉంది. అలాగే ఇప్పుడు మనం బయటకు వచ్చాము. సౌత్ ఫేసింగ్ కాబట్టి సౌత్ ఫేసింగ్ కాబట్టి బ్యాక్ సైడ్కి వచ్చాము ఫ్రెండ్స్. అలాగే కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. కామన్ బాత్రూమ్ కూడా స్పేస్గానే ఉంది. మంచి వాస్తు ప్రకారంగా అయితే ఈ ఇల్లు అయితే కట్టారు. చాలా హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ వాస్తు ప్రకారంగా చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు చూసేది మంచి లొకాలిటీలో అయితే ఈ ఇల్లు అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఈ మూడు ఇల్లులు ఉన్నాయి, చాలా అందంగా ఉన్నది ఫ్రెండ్స్. ఇల్లులు మూడు అందంగా ఉన్నాయి. ఒకసారి రండి, మీరు ఫ్రీగా ఉన్న టైంలో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే వారు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఇప్పుడు మొత్తం డైనింగ్ హాల్ నుంచి కిచెన్ పక్క నుంచి దేవుడి గది నుంచి డైరెక్ట్గా హాల్లోంచి బయటకు వెళ్తున్నాం చూడండి. హాల్లోంచి బయటకు వచ్చాము. ఇదంతా కార్ పార్కింగ్. మెయిన్ ఏ కారు కావాలంటే ఆ కార్ పార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైకి మెట్ల ద్వారా వెళ్దాం ఫ్రెండ్స్. పైకి కూడా వెళ్ళి ఒకసారి క్లియర్గా ఎన్ని పిల్లర్స్లో ఈ ఇల్లు కట్టారో అది కూడా క్లియర్గా చూసుకోండి. మొత్తం అన్నీ మేము చూపించడం జరుగుతుంది. మీకు ఖచ్చితంగా ఏరియా నచ్చుతుంది చూడండి ఎంత బాగుందో. చుట్టుపక్కల వాతావరణం అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినా సరే కనీసం ఒక్క వాటర్ చుక్క అనేది కూడా ఇక్కడ ఉండదు ఫ్రెండ్స్. ఏరియా అంత బాగుంటుంది. ఎందుకంటే ఇసుక నేల కాబట్టి ఎంత పెద్ద వర్షం వచ్చినా వాటర్ అంతా ఇసుకలోనే లాగేసుకుంటుంది. చూడండి ఎన్ని పిల్లర్స్లో ఈ బిల్డింగ్ కట్టారో మీకే తెలుస్తుంది. ఇది south facing two B H K building, including all cupboards అన్నీ చే చేసేసేయడం జరిగింది.
జస్ట్ రెడీ టు మూవ్, నూట తొంభై గజాల్లో కట్టారు ఫ్రెండ్స్. ఇది కాస్ట్ వచ్చేసరికి తొంభై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఒక్కొక్క ఇల్లు తొంభై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. రండి ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. తొంభై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేటు కోసం ఆలోచించి ఇల్లు కట్టలేము, కొనలేము కూడా. రండి ఒకసారి చూడండి. చూస్తే ఈ ఏరియా యొక్క వాతావరణం మొత్తం అంతా మీకు తెలుస్తుంది. బాగున్నది ఫ్రెండ్స్, రండి ప్లీజ్.